Hi friends, welcome to our YouTube channel Ahmadi. Friends, మన indiramma illu లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. సో మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే షేర్ చేస్తున్నా. సో మనకు indiramma illu లబ్ధిదారులకి చాలా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ ఇది. సో ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎవరైతే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారో, ఈ వీడియో మీకు నచ్చితే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏంటంటే సో ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో షేర్ చేసే ఇన్ఫర్మేషన్ సో మన indiramma illu లబ్ధిదారులకు చాలా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, అలాగే ఒక మంచి గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. సో ఏంటంటే సో ఫ్రెండ్స్, మనకు indiramma illu కట్టుకునే వాళ్ళు, మనకు లబ్ధిదారులు, కొంతమంది బెనిఫిషియర్స్ అయితే ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారనమాట. కొంతమంది డబ్బులు లేకుండా సో మనకు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు సో indiramma illu కట్టుకోవడానికి. సో ఏంటంటే అలాంటి వాళ్ళకు సో మీరు లైక్ పట్టణంలో ఉన్న పట్టణంలో ఉన్నవారైతే సో మీకు పట్టణంలో మీరు ఎస్ఎంఎఫ్జి సో ఎస్ఎంఎఫ్జి గ్రామశక్తి ఆఫీస్లో అండ్ అలాగే విలేజ్లో ఉన్నవారు ఏంటంటే సో మీకు విలేజ్కి దగ్గర ఉన్న పట్టణంలో ఎస్ఎంఎఫ్జి గ్రామ ఎస్ఎంఎఫ్జి గ్రామశక్తి ఆఫీస్లో మీరు లైక్ ఏంటంటే పర్సనల్ లోన్ అంటే మనకు ఇల్లు గురించి హౌస్ లోన్, సో మనకు లేడీస్ పేరు మీద హౌస్ లోన్ కింద చెప్పేసి సో మనకు ముప్పై ముప్పై మూడు వేల నుండి అరవై వేల వరకు అయితే సో మనకు మినిమం థర్టీ త్రీ థౌజండ్ నుండి మనకు సిక్స్టీ థౌజండ్ వరకు అయితే లోన్ అయితే ఇస్తున్నారనమాట. మనకు లేడీస్ పేరు మీద అయితే ఈ లోన్ అయితే మనకు ఎస్ఎంఎఫ్జి గ్రామశక్తి వాళ్ళు అయితే ఇస్తున్నారు. సో ఏంటంటే ఈ లోన్ అయితే తీసుకున్నాక మీరు ఏంటంటే సో మీకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఏం పడదు అనమాట. ఈ లోన్కి జస్ట్ మీకు ఏంటంటే వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనమాట, జస్ట్ వన్ పైసా ఇంట్రెస్ట్ పడుతుంది. సో చాలా తక్కువ ఇంట్రెస్ట్తోని సో ఇదైతే మనకు లేడీస్ పేరు మీద అయితే ఇస్తున్నారనమాట. సో మనకు ఈ లోన్ వచ్చేసి ఏంటంటే లైక్ లేడీస్ని ఒక త్రీ టూ మెంబర్స్ని గ్రూప్గా చేసి సో ఇస్తున్నారు. సో మీరు మీ లోన్ గురించి సో మీకైతే ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే సో మీరు మీ సిటీలో ఉన్న ఈ ఎస్ఎంఎఫ్జి గ్రామశక్తి ఆఫీస్కి వెళ్ళి సో మీరు అక్కడ కన్సల్ట్ వాళ్ళని కలిస్తే వాళ్ళైతే మీకైతే పూర్తిగా అయితే ఈ లోన్ గురించి సో వివరాలన్నీ మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో ఇది సో విలేజ్ వాళ్ళు ఏంటంటే సో విలేజ్ వాళ్ళు కూడా మీ దగ్గరలో ఉన్న పట్టణంలోని ఎస్ఎంఎఫ్జి గ్రామశక్తి ఆఫీస్కి వెళ్ళి సో మీకు లోన్ గురించి చెప్తే అడిగితే వాళ్ళైతే మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మెయిన్గా ఏంటంటే సో ఈ లోన్ వచ్చేసి ఏంటంటే మనకు లేడీస్ పేరు మీద అయితే ఇస్తున్నారనమాట. సో మినిమం సిబిల్ స్కోర్ అనేది ఒక like six hundred above five fifty above ఉన్న వాళ్ళకైతే సో మనకు లేడీస్ పేరు మీద సో లేడీస్ ఒక త్రీ టూ త్రీ మెంబర్స్ని గ్రూప్గా చేసి అయితే మనకి ఇస్తున్నారు. సో ఈ లోన్ అనేది మీకు ఓకే అవుతే just one with in one డేలో అయితే మీకైతే అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతుంది. సో వచ్చేసి ఈ అలాగే ఏంటంటే సో ఈ లోన్ అనేది మినిమం మనకు థర్టీ త్రీ థౌ థర్టీ త్రీ ముప్పై మూడు వేల నుండి అరవై వేల లోపు అయితే మనకైతే రావచ్చు. మీ సిబిల్ స్కోర్ని బట్టి అయితే వస్తుందన్నమాట. సో ప్రీవియస్గా మీ సిబిల్ స్కోర్ని, ట్రాన్సాక్షన్ని బట్టేసి మీకు లోన్ అనేది అమౌంట్ అనేది వస్తుంది. సో మినిమం ఉంటే లైక్ మీ సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే మీకు సిక్స్టీ థౌజండ్ రావచ్చు, లేదు నార్మల్గా ఉంటే మీకు థర్టీ త్రీ థౌజండ్ లేదంటే ఫార్టీ థౌజండ్ అలా అయితే రావచ్చు. సో ఇది ఏంటంటే మనకి ఈ లోన్ తీసుకున్నాక మీరు ఈఎంఐ లాగా అయితే మంత్లీ మంత్లీ అయితే పే చేసుకోవాలి. అది మీ ఇష్టం, ఎన్ని మీరు ఎయిటీన్ మంత్స్ are లేకపోతే thirty six months, twenty months, twenty five months అలా మీ ఇష్టం ఉన్న మంత్స్ పెట్టుకుని ఈఎంఐ లాగా అయితే మీరు ఈ లోన్ అయితే రీపేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే నేనైతే indiramma illu కట్టుకునే వాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో అయితే నేనైతే సో ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నా. సో రీసెంట్గా మా ఫ్రెండ్ indiramma illu కట్టుకునే ఒక ఫ్రెండ్ అయితే రీసెంట్గా సో అయితే ఇందులో GramShakti SMFG అయితే లోన్ అయితే తీసుకున్నాడు. అతనికి థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. సో ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.